రామగుండం ఎరువుల కర్మాగారంలో నిర్మాణం చేపట్టినప్పటి నుండి అమ్మోనియా లీక్ కావడం వల్ల ఆర్ఎస్ఎల్ ప్రభావిత ప్రాంతాల ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయాందోళనకు గురవుతున్నారని, ZLD ప్లాంట్ ఏర్పాటు చేయడంలో RFCL అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని తెలంగాణ రాష్ట్ర pollution control board task force కమిటీకి గతంలో ఫిర్యాదు చేయడం జరిగిందని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్ తెలిపారు. మద్దెల దినేష్ ఫిర్యాదుకు సంబంధించిన తెలంగాణ రాష్ట్ర pollution control board task force కమిటీకి శనివారం జరిగిన కమిటీ సమావేశానికి ఆహ్వానం పలకగా హైదరాబాద్లోని పర్యావరణ్ భవన్లో నిర్వహించిన సమావేశంలో ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్ పాల్గొన్నారు. సమావేశం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ pollution control board member of secretary Ravi Naik, chief ఇంజనీర్లు, సంబంధించిన అధికారుల సమావేశంలో RFCL పరిశ్రమ వాళ్ళ పడుతున్న ఇబ్బందుల గురించి సమావేశంలో వివరించడం జరిగిందన్నారు. ఆర్ఎఫ్సిఎల్లో జీరో లిక్విడ్ డిశ్చార్జ్ ప్లాంట్ రెండు వేల ఇరవై రెండులో మే ఒకటవ తేదీన ఏర్పాటు చేయాల్సింది ఉండగా ఇంతవరకు ఎందుకు నిర్మించలేదన్నారు. మరి పీసీబీ అధికారులు వారిపై ఏమి చర్యలు తీసుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా అమోనియా గతంలో కూడా దాదాపు రెండు వేల ఇరవై ఒకటిలో వంశీధర్ అనే అధికారి ఉన్నప్పుడు ప్లాంటులో పైనుండి పెద్ద ఎత్తున అమోనియా లీక్ అయిందని, అప్పుడు కూడా ప్రజలు భయాందోళనకు గురయ్యారని అన్నారు. మళ్లీ రెండు వేల ఇరవై నాలుగున సెప్టెంబర్ తొమ్మిదిన అదేవిధంగా నీళ్ల ద్వారా పునరావృతమైందని, అమోనియా ఎందుకు లీక్ అవుతుందని, దానికి సంబంధించిన రెటిఫైడ్ సేఫ్టీ అధికారి ఇప్పటి వరకు కూడా లేకపోవడం వల్లనే ఇలాంటి ప్రమాదకరమైన అమోనియా లీక్ అయి ప్రజల ముక్కులు పగిలేలా, వాసనతో ప్రాణాలు పోయేలా RFCL అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని, నీళ్ల ద్వారా అమోనియా లీక్ అయి ప్రధాన కాలువలో ప్రవహించి గోదావరి నదిలో కలవడం వల్ల ప్రజలకు అనేక రోగులు బారిన పడుతున్నారని, ముఖ్యంగా liver infection, kidney failure, cancer, గుండెపోటుతో చర్మ వ్యాధులు, కళ్ళు మండడంతో పాటు ఇతర వ్యాధులు గురవుతున్నారని తెలిపామన్నారు. ZLD నిర్మాణంపై RFCL అధికారులు, సీఈఓ, సీజీఎంలపై నమ్మకం లేదని, ఇక ఈఐఎల్, ఎన్ఎఫ్ఎల్ సౌజన్యంతో నడుస్తున్న ఆర్ఎఫ్సిఎల్లో ZLD ప్లాంట్ నిర్మాణాన్ని సీఈఓలు ముందుకు వచ్చి స్పందించాల్సిన అవసరం ఉందని, RFCL పరిశ్రమ రసాయనాలు నీటి నుండి ప్రజలను కాపాడాలని పీసీబీ నిర్వహించిన టాస్క్ ఫోర్స్ కమిటీ సమావేశంలో పాల్గొన్న రవినాయక్కి అధికారులు తెలపడం జరిగిందన్నారు.
రామగుండం ఎరువుల కర్మాగారం గురించి ఈరోజు Pollution Control Board Hyderabad special task force సమావేశానికి ఫైట్ ఫర్ బెటర్ సొసైటీగా హాజరు కావడం జరిగింది. RFCL పునఃప్రారంభించినప్పటి నుంచి అమోనియా లీక్ కావడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి RFCL చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న తరుణంలో మరి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు ఫిర్యాదు చేస్తే మరి ఈ రోజు సమావేశం ఉందని మాకు ఆహ్వానం పలకడంతో member of secretary I A S Ravinayak గారు, అదేవిధంగా వివిధ చీఫ్ ఇంజనీర్లు, ఎన్విరాన్మెంట్ ఆఫీసర్సు, ప్రొఫెసర్సు సమావేశంలో పాల్గొని ఆర్ఎఫ్సిఎల్లో ZLD zero discharge plant నిర్మాణం చేయకపోవడం వల్లనే వివిధ రసాయనాలతో కూడినటువంటి మురుగునీరు మొత్తం ప్రధాన కాలువల ద్వారా మరి ప్రజల ఇంటి పక్కన నుండి ప్రధాన కాలువల ద్వారా వస్తూ ముక్కులు పగిలేలా భయంకరమైనటువంటి వాసనతో అమోనియా నీటిలో లీక్ కావడంతో ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని జంకుతున్న పరిస్థితి దాపురించింది. ఇప్పటికైనా ZLD ఏర్పాటు చేయాలి. అసలు RFCL అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఇదే అమోనియా లీక్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన కూడా మరి వాటర్లో అమోనియా లీక్ అవడం జరిగినప్పటికీ కూడా ఏమాత్రం కూడా పట్ పట్టించుకోవడం లేదు.
Diseases diseases.
అదేవిధంగా రెటిఫైడ్ సేఫ్టీ ఆఫీసర్ కూడా లేకపోవడం నిజంగా దురదృష్టకరం.